ఇవాళ మీరు అనుకుంటారు కావచ్చు, బిడ్డ ఇసి పెడతాము, మీరేదో మాట్లాడితే గొంతు ఎక్కువ ఎక్కువ ఒరితే ఏమో అయిపోతే అని. మీకు చెప్తా ఉన్నాం, మీరు మాట్లాడితే ఎవడిలా భయపడేటోడు లేడు. మేము మీరు ప్రజలకి హామీ ఇచ్చిన ప్రతి మాటని ఖచ్చితంగా మీ హామీలని నెరవేర్చే వరకు మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన గర్జిస్తాం. మీకు ఏడు చెర్ల నీళ్లు తాగిస్తాం ఇంప్లిమెంట్ చేయకపోతే. మీకు భయపడే ప్రసక్తి లేదు. ఇలా మీరు ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని వంద రోజుల లోపల ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఇవాళ ఆరు నెలలైనా కూడా ఇవాళ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఇలా ఆరు గ్యారెంటీలు వీళ్ళు నెరవేర్చేది దేవునికి ఎరుక. కానీ ఈ ఆరు నెలల మాత్రం ఆరు స్కాములు చేసింది మాత్రం యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలని నెరవేర్చకపోతే ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. మీరు నెరవేర్చకపోతే మాత్రం ప్రజలు సరైన సమయంలో కర్రగాసి వాత పెట్టే పరిస్థితి మీకు వస్తుందని చెప్పి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా మేము హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.